యథార్థంగా ఉండేవాడు, యథార్థమైన జీవితాన్ని జీవించేవాడు. అందుకే దేవుడు తన హృదయాన్ని చూశాడు, దావీదు హృదయాన్ని చూశాడు. చూసిన తర్వాత దేవుడు ఏం చేశాడు చెప్పండి? సమూయేలు ప్రవక్తను పంపించాడు. దేవుడు పంపించి ఆ గొర్రెలు మేపుకున్న దావీదుని ఏం చేశాడు చెప్పండి? అభిషేకించి మహారాజుగా దేవుడు చేశాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తుతించండి గట్టిగా. ఏం చేశాడు? మహారాజుగా చేశాడు. దావీదు అనుకున్నాడా? ప్రయత్నం చేశాడని రాజు కావాలని? ప్రయత్నం చేయలేదు. కానీ దేవుడే తనకు దారి చూపించాడు. హల్లెలూయా. ఎందుకు దారి చూపించాడు? ఎందుకు రాజుగా చేశాడు? తన హృదయం ఎలా ఉంది చెప్పండి? దేవుని ఎదుట చెప్పండి. ఏ పాపము లేని దానిగా, యథార్థవంతుడిగా, నీతిమంతుడిగా, పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా ఉన్నాడు కాబట్టి, తనకు అప్పగించిన పనిని నమ్మకంగా చేసేవాడు కాబట్టి, ఆ పనిలో నమ్మకంగా ఉన్నవాడు కాబట్టి, ప్రార్థన పరుడు కాబట్టి, విశ్వాసకుడు కాబట్టి, దేవుని మీద ఆధారపడుతూ, దేవుని స్తుతిస్తూ, దేవుని ఆరాధిస్తూ, దేవునిలో నమ్మకంగా ఉన్నవాడు కాబట్టి తన హృదయాన్ని దేవుడు చూశాడు. ఈ పై రూపాన్ని చూడలేదు. చెప్పండి, ఏం చూడలేదు? ఈ పై రూపాన్ని చూడలేదు. ఈ పైన రూపాన్ని చేయలేదు. మాటకర్తనం ఉందా లేదా, గొప్పవాడా లేదా అని చూడలేదు. పనికిరానితనమైన, చెప్పండి, అతనిలో ఉన్న పరిశుద్ధతని, పవిత్రతని చూశాడు, నమ్మకత్వాన్ని చూశాడు, హృదయ శుద్ధిని చూశాడు. ఏం చేశాడు చెప్పండి? దాన్ని చూసి ఆ దేశానికి రాజుగా చేశాడు. చప్పట్లు కొట్టి స్తుతించాడు.